భూదేవి కథ గురించి తెలుసుకుందాం భూదేవి కథ వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారు మనల్ని భరించేది భూదేవి పంచభూతాత్మకమైనది భూదేవి ఆమె రుణాన్ని ఎన్ని జన్మలైతే తీర్చుకోలేము కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథను వింటే చాలు భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు భూదేవి కథను భక్తి శ్రద్ధతో వినాలి మీరు భూదేవి కథను వినకపోతే మీరు మరణించిన తరువాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళిన అక్కడ మీకు నిలబడడానికి కాస్త చోటు కూడా ఉండదు అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా సరే వినాలని పండితులు చెబుతున్నారు మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి ఇక వీడియోలోకి వస్తే పూర్వం ఒక ముసలి అబ్బ తన నలుగురు కొడుకుడు కోడలతో నివసిస్తూ ఉండేది ఆ అవ్వకు దానగుణం ఎక్కువ అలా దానాలు చేసి చేసి చివరకు తాను చాలా పేదరాలు అయింది అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని పంపించేది కాదు తనకు ఉన్న దానిలోనే ఎంతో కొంత దానం చేసేది ఇది పెద్ద కోడలికి తప్ప మిగిలిన కోడలకు నచ్చేది కాదు అవ్వ పెద్ద కోడలికి అత్తదాడంటే చాలా ఇష్టం పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు చాలా మంచిది ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది అందరి కోడలను సమానంగా చూసేది అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి పుణ్య కార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు నారదుడు ధర్మరాజుతో ఇలా అంటాడు భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది దాన కారణంగా ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్ల వేశాడు నారదుడు ఆ మాటలు విన్న ధర్మరాజు ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దానాలు చేసిందా ఎవరు ఆమె ఆమె ఎవరో తెలుసుకొని ఆమె తనకంటే ఏ విషయంలో గొప్పదో తెలుసుకొని రమ్మని ధర్మరాజు యమధర్మరాజుకు భూలోకానికి పంపించాడు యమధర్మరాజు సామాన్య మానవ రూపంలో ఒక పేదవాడిగా ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు ప్రతి ఇంటి ముందుకు వెళ్లి తన దగ్గర బట్టలు లేవు కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు కానీ ఎవరూ కూడా తనకు సహాయం చేయలేదు అలా అందరూ ఇంటికి వెళ్లి అడుగుగా చివరికి అవ్వ ఇంటికి చేరాడు కాని పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు అవ్వ ఇంటికి చేరేసరికి చాలా చీకటి పడింది అవ్వ తన కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతున్నారు ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటాడు అమ్మా బయటకు రండి చాలా చల్లగా ఉంది బయట కప్పుకోవడానికి వస్త్రం ఏదైనా ఉంటే దానం చేయండి అంటాడు ఆ మాటలు విన్న అవ్వ కోడలు పిలిచి బయట ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు ఒకసారి బయట ఎవరైనా ఉన్నారేమో చూసి రేండి అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది సమయం పన్నెండు అయింది ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా మీకంటే ఎలాగో నిద్ర రాదు కాబట్టి మీరే స్వయంగా వెళ్లి బయట ఎవరు ఉన్నారు చూడండి ఎందుకని మా నిద్రను చెడగొడుతూ ఉన్నారు అంది ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్లిపోయింది ఇంతలో పెద్ద కోడలు వచ్చి ఆగండి అత్తయ్య నేను వెళ్లి చూస్తాను అంటుంది మిగతా కోడలు గౌలోకి వెళ్లిపోతారు పెద్ద కోడలు బయటకు వెళ్లి చూస్తుంది అక్కడ పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఇలా అంటుంది ఎవరండి మీరు ఇంత రాత్రి వేళ ఎక్కడ ఏం చేస్తున్నారు మీకు ఏ సహాయం కావాలి అని అంటుంది దానికి ఆ పేదవారు అమ్మా నాకు చాలా చలిగా ఉంది దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకో తల్లి అంటాడు అప్పుడు పెద్ద కోడలు ఒక్క నిమిషం ఒక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్లి అతను చెప్పింది అంతా కూడా చెబుతుంది దానికి అబ్బా పెద్ద కోడలితో ఇలా అంటుంది సరే అయితే తనకు మీ మామగారు కప్పుకున్న కంబళిని ఇచ్చి మీ మామగారికి నా దుప్పటిని ఇవ్వు మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసి పడుకుంటున్నాం కాబట్టి అంతగా చదివేదు అంటుంది ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్యా అని చెబుతుంది పేదవాడికి తన మావయ్య కప్పుకున్న కంబలిని ఇస్తుంది పెద్ద కోడలు ఇంట్లోకి వెళ్లిపోయింది అందరూ నిద్రించారు పేదవాడి రూపంలో ఉన్న యమధర్మరాజు ఆ కంబని తీసుకుని అక్కడ నుండి కొంచెం దూరం వచ్చి యముడి చెయ్యి ఈ లోకానికి తీసుకునిరా అని చెప్తాడు ధర్మరాజు అప్పుడు యమబడులు భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెబుతాడు అవ్వ యమలోకానికి చేరుకుంటుంది కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు చుట్టూ నీళ్లే ఉన్నాయి అది చూసిన అవ్వ నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను అయినా నేను నరకానికి వచ్చాను నాకు బాధగా లేదు కాని యమధర్మరాజా ఏమిటి ఇది నాకు నిలబడడానికి కొంచెం కూడా లేదు అంటుంది అప్పుడు నీ భూలోకానికి ధర్మరాజు వచ్చి నువ్వు చాలా పుణ్యకార్యాలు అయితే చేశావు కానీ నువ్వు భూదేవి కథను వినలేదు అందుకే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు ఇక్కడనే కాదు నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అబ్బతో చెబుతాడు ధర్మరాజా యమధర్మరాజా మీరిద్దరూ పుణ్యాత్ములు కదా అయితే నాకు సహాయం చేయండి నేను నా కాళ్ళ కింద భూమి లేకపోతే నేను ఎలా నిలబడతానో నాపై జాలి చూపించండి అంటుంది అవ్వ మహలకు ఆమె చేసిన దాన ధర్మాలను గుర్తు తెచ్చుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు మీరు బాధపడకండి మీకు నేను ఏడు రోజులు గడిని ఇస్తున్నాను మీరు భూమి మీదకు వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి ఏడవ రోజు తిరిగి ఇక్కడకు రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు చివరికి ఒక షరతు పెడతాడు భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి అలా అయితే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెబుతాడు అక్కడ భూలోకంలో అవ్వ చనిపోయింది అని అనుకుని ఆమెకు దాన సంస్కారాలు చేయటం ప్రారంభించారు శ్మశానానికి దగ్గరలో ఉండగా అవ్వ లేచి తన కొడుకులతో నన్ను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారు నేను ఇంకా చనిపోలేదు అంటుంది ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్లు ఆశ్చర్యపోతారు ఆ తర్వాత అబ్బకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకుని వెళ్తారు చనిపోయిన అక్క తిరిగి రావటం చూసిన నలుగురు కోడలకు మతిపోతుంది పెద్ద కోడలు చాలా సంతోషించింది మిగిలిన ముగ్గురు కోడళ్లు ఇలా అనుకుంటున్నారు ఈవిడ అంత త్వరగా ఎందుకు చస్తుంది మనల్ని చంపుతుంది గాని అని అనుకుంటారు ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు వీరి కుటుంబాన్ని చూసి హెరణ చేస్తారు ఆ తర్వాత అవ్వ తన నలుగురు కోడలను కొడుకులను పిలిచి నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను నిజానికి నేను రాత్రి నేను చనిపోయాను అని చెప్పి యమలోకంలో జరిగిందంతా కూడా చెప్పి తను భూమి మీదకు రావడానికి తన కారణం కూడా చెప్పింది అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్లు పెద్ద కోడలు తప్ప ఈవుడికి పిచ్చి పట్టిందా ఏమిటి ఏదో పీడకల వచ్చి ఉంటుంది దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అంటారు కొడుకులు కూడా ఆమె మాట వినలేదు అప్పుడు అవ్వ దయచేసి నా మాట నమ్మండి ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి నాకు సహాయం చేయండి అని ప్రాధపడింది దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది అత్తగారు చెప్పేది నిజమైన అబద్ధమైన ఏమవుతుంది భూదేవి కథ వింటే పుణ్యమే కదా అంటుంది పెద్ద కొడలు తన భర్తను పిలిచి మీరు వెంటనే వెళ్లి ఒక బ్రాహ్మణు పిలిచిరండి అంటుంది మిగిలిన ముగ్గురు కోడలు చేసేది ఉన్నారు చిన్న కోడలికి మాత్రం తన అత్తపై తోటి కొడలపై కోపం రోజు రోజుకు పెరిగిపోతుంది బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూదేవి కథను చెప్పారు అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో ఆరు రోజులు భూదేవి వ్రత కథను చదివించారు ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన చెంబును దారమును ఐదు రూపాయలను బెల్లాన్ని తీసుకుని కొడుకు కోడలను పీచింది మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి అక్కడ భూదేవి కథను చివరిగా విందాం అంటుంది ఈ రోజు నేను మీ అందరినీ విడిచి వెళ్లిపోతాను రేపు తెల్లవారేసరికి ఈ లోకాన్ని వదిలేస్తున్నాను అని చెబుతుంది ఆ మాటలు విని కొడుకు కోడలు ఏమీ మాట్లాడరు నిస్సహాయంగా చూస్తూ ఉంటారు బ్రాహ్మణుడు అవ్వా తన అలుగురు కొడుకు కోడలు రావి చెట్టు వద్ద భూదేవి కథ వింటారు కథ పూర్తయిన తర్వాత అవ్వలేచి తాతో తెచ్చుకున్న నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడలను దారం ఇచ్చి చెట్టు కట్టమని చెప్పింది బెల్లాన్ని రావి చెట్టు మొదట్లో పాతిపెట్టి అమ్మా భూదేవి నేను చేసిన ఈ వ్రతాన్ని స్వీకరించు నేను చేసిన పాపాలను క్షమించు నాకు నిలబడడానికి భూమిని ఇవ్వు అని భూదేవిని మొక్కుతుంది అందరూ కలిసి ఇంటికి వెళతారు అవ్వ తన కొడలతో ఇలా ఉంటుంది ఈ రోజు నా చివరి రోజు నాకు నవకాయ వంటలు చేసి పెట్టండి నేను ఆనందంగా ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అంటుంది దానికి చిన్న కోడలు ఇలా అంటుంది ఏమైందని మీకు నవకాయ వంటలు చేయాలని అన్ని దానాలు పూజలు వ్రతాలు చేసి మమ్మల్ని కటిక పేదవారని చేశారు మీరు ఏదో నిజంగానే చనిపోతారని మేము నమ్మి మీకు ఇన్ని సేవలు చేస్తూ ఉన్నాము మీరందరూ ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతున్నారు అని అందరిపై విరుచుకు పడుతుంది పెద్ద కోడలు ఇక చాలు ఆపు నువ్వేమీ మాకు సహాయం చేయనవసరం లేదు అత్తయ్యా నీకు నేను నవకాయలు చేసి పెడతాను ఎవరు నన్ను ఆపుతారో చూస్తాను అంటుంది పెద్ద కొడలు ఒకసారి ఇంటికి వెళ్లి ఒక్కో పదార్థం తెచ్చి వంట చేస్తుంది అందరినీ పిలిచి భోజనం చేయమంటుంది కానీ చిన్న కొడలు తినదు అప్పుడు అవ్వ రేపొద్దు నేను వెళ్లిపోతాను ఈ ఒక్క రోజు నాతో కలిసి భోజనం చేయరా తల్లి అని చిన్న కొడల్ని పిలుస్తుంది ఇష్టం లేకపోయినా అందరితో కలిసి భోజనం చేస్తుంది కోడలు అవ్వ తన చివరి రోజులు ఆనందంగా గడుపుతుంది ఇక ఆ రోజు రాత్రి యమదూతులు వచ్చి ఆమెను యమధర్మరాజు వద్దకు తీసుకుని వెళ్తాడు ఈసారి యమధర్మరాజు ధర్మారాజును చూసి అవ్వని ఇలా అంటారు స్వామి మీరు చెప్పినట్టు నేను భూదేవి మీదకు వెళ్లి భూదేవి కథను విన్నాను కానీ